హలో అండి, కరివేపాకు కారపొడి కోసం ముందుగా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న కరివేపాకుని ఒక కప్పు తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హాఫ్ టీ స్పూన్ సాయి మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసి ఒకసారి ఫ్రై చేసుకోవాలి. అందులోనే ధనియాలు, జీలకర్ర వేసి మరోసారి ఫ్రై చేసుకోవాలి. 4-5 ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించిన దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా తీసుకున్న కరివేపాకును వేసి బాగా వేయించుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత అది కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ ధనియాల మిశ్రమాన్ని కరివేపాకును వేసుకొని అందులోనే చింతపండు, పసుపు, టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని మూత పెట్టి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న కారపొడిని ఏదైనా ప్లాస్టిక్ కంటైనర్ లేదా గ్లాస్ కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. చాలా రోజులు నిల్వ ఉంటుంది.